హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజైతే Debora కిచెన్లో మిరియాలు వెల్లిగడ్డ రసం చేస్తున్నాను. ఒక్క వెల్లిగడ్డ, ఒక చెంచే మిరియాలు అనమాట. మంచి మిరియాలు అవి, ఘాటు బాగుంటాయి. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, కొద్దిగా అంత జీలకర్ర, జీలకర్ర ఆవాలు పోపుకు, కొంచెం ఇంగువ, రెండు ఎండు మిరపకాయలు. ఇంకేం వేస్తానో వేసేటప్పుడు చూపిస్తాను. ఇవన్నీ దానికి కావాల్సినవి. ఇప్పుడైతే ఒక బాండిల్ తీసుకొని అందులో చింతపండు వేసి చింతపండు అయితే కడుక్కుందాం. కడుక్కొని అది ఏంటంటే ఒక పది నిమిషాలు మనం నీళ్ళు పోసి నానబెట్టుకోవాలి. ఈ మిరియాలు వెల్లిగడ్డ రసం చాలా చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇది చలికాలం కదా, ఇది చలికాలం కాబట్టి ఎందుకంటే అందరు చలికి గొంతులు నొప్పి, ముక్కు నొప్పి, సర్దులు, జలుబులు అయ్యి చాలామంది ఇబ్బంది పడుతుండ్రు. ఇది ఒకసారి మీరు చేసుకోండి, జలుబు అనేది దెబ్బకు పారిపోతుంది. వెల్లిగడ్డ, మిరియాలు, జీలకర్ర అయితే మిక్సీకి అయితే వేస్తున్నాను. మిక్సీ పట్టుకొచ్చుకుందాం. ఇది ఏంటంటే కొంచెం గోరెచ్చున్నప్పుడు గ్లాసులో పోసుకొని మనం తాగాలి, కానీ అది కషాయంలాగా చాలా చాలా పని చేస్తుంది అనమాట. మిరియాలు, ఈ ఎల్లిగడ్డ రసం చాలా మంచిది. నేనైతే ఇదైతే పట్టినాను, అయిపోయింది. ఇప్పుడైతే మనము చింతపండు అయితే పిసుక్కుందాము. చింతపండు పిసుక్కొని ఒక రెండు గ్లాసుల సగం అట్లా నీళ్ళైతే వేసేసుకుందాము. పులుపు ఎక్కువ ఉండొద్దు, పులుపు మామూలుగా వేసుకోవాలి. మామూలుగా వేసుకుంటేనే ఈ రసం అనేది చాలా చాలా బాగుంటుంది. అయితే అందుకే నేను ఏంటంటే ఇప్పుడు చలి చాలా పెడుతుందని చెప్పి మా ఇంట్లో కూడా మా పిల్లలు మేము ఉన్నాము. మా ఇంటి దగ్గర కూడా చలి చాలా, మాకు ఇక్కడ చెరువు దగ్గర ఉంటుంది, చలి బాగుంది. అందుకే నాకు కూడా చాలా చల్లగా నేను ఇక అసలు చాలా అంటే చాలా చలి చెప్పొద్దిగా. అయితే ఈ మిరియాల రసం ఎల్లిగడ్డ రెండు కలిపి చేసుకుంటే చాలా బాగుంటుంది. మనకి ఇమ్యూనిటీ పవర్ కూడా అనేది ఉంటుంది అనమాట. ఇవి మనం తింటే ఈ ఎల్లిగడ్డ మిరియాలు చాలా మంచిదనమాట. అయితే అందుకే నేనైతే ఈ మిరియాల రసం అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. మీరైతే ఇదైతే లాస్ట్ వరకు వీడియో చూసి మీరు నా వీడియో ఎలా నేను ఎలా చేస్తున్నానో మీరు కూడా ఒకసారి ఇలా చేయండి. మీ పిల్లలు కానీ మీరు కానీ ఇంట్లో ఉన్నవారు కానీ మీరు చేసుకొని తినండి, చాలా బాగుంటుంది రసం. ఇప్పుడైతే దొడ్డు వేసుకొని అన్నీ అయితే మిరియాలు వెల్లిగడ్డ అదంతా పేస్ట్ పట్టుకున్నాం కదా, అదంతా అందులో వేసేసుకొని ఒక మట్టిది పాత్ర పెట్టుకొని అందులో ఒక రెండు పావులంతా ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ మసిలినప్పుడు మనం ఏం చేయాలి, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ, కొంచెం అంత పసుపు ఇవన్నీ వేసేసుకుంటే పోపు అయితే పెట్టుకోవాలి.
కొంచెం పసుపు ఇంగు వేసేసి మనమైతే ఇప్పుడు పోపు అయితే రెడీ అయిపోయినట్టు. ఇప్పుడు మనమైతే అది ఏంది చింతపండు మిరియాలు అన్నీ వేసి కలిపి పెట్టుకున్నాం కదా, ఆ రసం అనేది ఇప్పుడు ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని ఒక పది నిమిషాలు చిన్న మంట మీద మంచిగా అది మసలనివ్వాలి అనమాట. మసులితే ఏమవుతుందంటే దాని టేస్ట్ చాలా సూపర్గా ఈ మిరియాలు వెల్లిగడ్డ బాగా ఉడికిపోయి అదంతా మొత్తం ఇళ్ళకు చారులోకి దిగి మనము ఎంత అంటే అంత అసలు ఘాటు కూడా అంత ఘాటు లేదు, చాలా బాగుంది. నేనైతే గ్లాసులో వేసుకొని కూడా తాగినాను, ఎందుకంటే ఈ చలికి బాగుంటుంది, చలి అనేది బాగా పెడుతుందని. ఇగో ఇలా మిరియాలు అవన్నీ ఎల్లిగడ్డ చూడండి ఉడికి పైనకి ఎట్లా వస్తుంది, అదంతా మొత్తం ఇంకా ఉడకాలి దగ్గరికి, జర చారు అనేది కొంచెం చిక్కబడాలి అనమాట. ఈ నురుగు నురుగు పోయి అంత మంచిగా ఇట్లా కలర్ కలర్ అవుతుంది చూడండి. ఇగో ఇలా కావాలి, అప్పుడు చారు అనేది బాగా మరిగింది. ఇప్పుడైతే అందులో కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఇంతే చారు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఏంటంటే ఇది కొంచెం రైస్ వేసుకొని అందులో కొంచెం పోసుకొని చూద్దాము. ఇప్పుడైతే నేను రైస్లో కూడా వేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా రైస్లో వేసుకొని మా మన్మనికైతే ఇప్పుడు వేసి అయితే ఆయనకు మా మన్మనికి తినిపించిన వాడికి సర్ది సర్దిగా ఉంది. ఈ పండగ నుంచి చాలా జలుబు చేసింది వానికి కూడా. అయితే ఇప్పుడైతే నా మన్మనికైతే తినిపిద్దామని అయితే నేనైతే ఈ చారు అయితే ఇలా పోసేసుకున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఇట్లా వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. బాయ్.